శ్రీ రాజరాజేశ్వరి దేవి సమేత కాశీ విశ్వేశ్వరాయ నమః. ఓం గురుభ్యో నమః. ముందుగా నమస్కార సభకు అందరికీ నమస్కారము. నా పేరు సుమతి, మా ఊరు దంపూరు. మేము గురువు దగ్గర ఒక ఒకటిన్నర సంవత్సరం నుంచి వస్తున్నాము. మేము pranayama గురువు దగ్గరే చేస్తున్నాము. pranayama sreeramakriya ధ్యానంలో చేరిన కాడి నుంచి నాకు ఆరోగ్యం అంతా బాగుంది. గురువుగారు మంత్రం ఇచ్చారు, మంత్రం చేసుకుంటున్నాను. నాకు ఇంట్లో కానీ సమస్యలు కానీ మొత్తం గురువు గారు తీసి పెట్టినట్టు చేశారు. నా pranayama కానీ మధ్యాహ్నం మధ్యాహ్నం నాభికి చేయిస్తారు. పొద్దున్న వచ్చి ఆరు గంటల నుంచి ఏడు దాకా పై నుంచి కిందకి చేయిస్తారు. సమ పై నుంచి muladhara దాకా చేయిస్తారు, sahasrara నుంచి muladhara దాకా చేయిస్తారు. మధ్యాహ్నం వచ్చి ఒంటి గంటకి నుంచి అరగంట దాకా నాభికి చేయిస్తారు. సాయంత్రం sreeramakriya ధ్యానంలో వచ్చి ఆరు గంటల నుంచి ఆరున్నర దాకా చేయిస్తారు. కా pranayama చేసిన దానివల్ల మనకి ఆరోగ్యము, సకల ఐశ్వర్యాలు అంతా మనకి బాగా సమకూరుతాయి. sreeramakriya ధ్యానంలో అందరూ చేరండి, గురువుగారి మాటలు వినండి. గురువుగారు సక మన గురువు అంటే అసలు రాజరాజేశ్వరి దేవి. మన గురువు గారు, ఆ గురువు గారిలోనే పరమేశ్వరుడు ఉన్నాడు, శివుడు మొత్తం ఉన్నాడు, అమ్మవారు రాజరాజేశ్వరి దేవి. నాకైతే ఒక ఋషిలాగా కనపడతాడు. ఆయనలోనే అమ్మవారిని చూసుకుంటాను, ఆయనలోనే ఈశ్వరుని చూసుకుంటాను. నేను నాకు చాలా వరకు అన్ని సమస్యలు తగ్గినాయి. నేను అన్నీ అనుభవించి మీకు అందరికీ చెప్పాలని ఒక మాట తీసుకున్నాను నేను మైకు అది. ధన్యవాదాలు గురువు గారికి.